స్వాతి మృగశిర నక్షత్రాల్లో మందు వేసుకోవడం మంచిది. మందు అంటే ఔషధం, ఔషధం జగత సేవ్యం అని. రోగం వచ్చినప్పుడు వేసుకునే మందు సుమా, అందుకని నవ్వుతారు ఆయన. అందుకని అక్కడి నుంచి ఎప్పుడైనా మనిషికి రోగం వచ్చినప్పుడు మందు వేసుకునేటప్పుడు ఈ నక్షత్రాల్లో బోణీ చేస్తేట అప్పుడు రోగం తొందరగా తగ్గుతుంది. ఏ ఏ నక్షత్రాలు? స్వాతి, మృగశిర. అయితే ఇమ్మీడియట్లీగా వేసుకోవాల్సి వచ్చినప్పుడు ఇవి వెతుక్కోకండి, చేస్తారు, మందు వేసుకునే అవకాశం ఉండదు, అప్పుడు వేసేస్తారు తప్పదు. కానీ మామూలుగా ఒక వ్యక్తికి ఇండైజెషన్ మొదలయ్యింది, అజీర్ణానికి మందు తెచ్చుకున్నాం, ఈ మందు స్వాతి నక్షత్రంలో కానీ మృగశిర నక్షత్రంలో కానీ వేసుకోవడం ప్రారంభిస్తే చక్క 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 రోగం క్యూర్ అవుతుంది. అది అర్జెంట్ కాదు కాబట్టి. అలా కాకుండా ఓ వ్యక్తి తీవ్రమైన జ్వరంతో చచ్చిపోతూ ఉంటే మా గురువు గారు స్వాతి నక్షత్రం మృగశిర నక్షత్రం దాకా ఆగమన్నారండి అంటే ఆ